దేవీ నవరాత్రులు కదా, దేవీ నవరాత్రుల కోసం వీడియో చేస్తున్నాను. అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, పాడ్యమి తిథి, హస్త నక్షత్రం. అక్టోబరు మూడో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి నవరాత్రులు శుక్రవారం నవమితోని తొమ్మిది రోజులు నవరాత్రులు పూజ అవుద్ది అనమాట. పదో రోజు దసరా శనివారం. మీకు బాల త్రిపుర సుందరీదేవి. ఆ రోజు అమ్మవారు లేత గులాబీ రంగు చీర కట్టుకొని ఉంటారు. అమ్మవారికి ఎర్రని మందారాలతో కానీ గులాబీ పువ్వులు కానీ తుమ్మ పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. మనం తల్లికి నైవేద్యం బెల్లం పరమాన్నం పెడితే మంచిది. ఆ రోజు మనం స్తోత్రాలు చదివితే బాల స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ చదవచ్చు. మరి అవి రాలేని వారు ఓం శ్రీ బాల త్రిపుర సుందరి దేవి నమః అని చదువుకుంటే మంచిది. ఆ రోజు మనం చదవడం వల్ల మనకి సంతాన ప్రాప్తి, కార్యసిద్ధి కలుగుతుంది. ఆ రోజు మనం ఎవరికైనా ముత్తైదువులకి ఎర్రని జాకెట్ ముక్క దానం చేస్తే చాలా మంచిదనమాట. అవతారం గాయత్రీదేవి అవతారం. ఆ రోజు అమ్మవారు నారింజ రంగు చీర కట్టుకుని ఉంటారు, లేకపోతే కనకాంబరం చీర కానీ. మనం పువ్వులతోని అమ్మవారికి తామర పువ్వులు కానీ కలవ పువ్వులు కానీ పూజ చేస్తే చాలా మంచిది. మనం అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహోర చేస్తే చాలా మంచిది అనమాట. గాయత్రి మంత్రాలు చదివితే ఆ రోజు చాలా మంచిది. అప్పుడు గాయత్రి మంత్రం చదవలేని వాళ్ళు ఓం శ్రీ గాయత్రి దేవి నమః అని చదివితే మంచిదనమాట. ఈ గాయత్రి పూజ చేయడం వల్ల మనకి మంత్రశక్తి, తేజస్సు కలుగుతాయి. ఎర్రటి గాజులు మనం ఎవరికైనా ముత్తైదువులకి దానం చేస్తే చాలా మంచిది. మూడో అవతారం అన్నపూర్ణాదేవి. ఆ రోజు అమ్మవారు గంధం చీర కట్టుకొని ఉంటారు. మన దగ్గర మల్లె పువ్వులు కానీ పొగడు పువ్వులు కానీ ఉంటే పొగడు పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఆ రోజు తల్లికి నైవేద్యంగా కొబ్బరి అన్నం కానీ గారెలు కానీ దద్దోజనం కానీ నైవేద్యం చేస్తే చాలా మంచిది. మనం అన్న ఆ రోజు చదవలసిన మంత్రం ఏంటంటే ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః అని చదువుకోవాలి. లేకపోతే అన్నపూర్ణ అష్టకం చదివినా చాలు. ఆ రోజు మనం పూజ చేసి చేయడం వల్ల మనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అనమాట. మనకుంటే దా మనం అన్నదానం కూడా చెయ్యొచ్చు ఆ రోజు దానం. అవతారం లలిత త్రిపుర సుందరీదేవి. ఆ రోజు అమ్మవారు బంగారు రంగు చీర కట్టుకొని ఉంటారు. ఎర్రటి కలువలతోని మనం పూజ చేస్తే మంచిది. ఎర్రటి గులాబీలు కానీ మందార పువ్వులు కానీ ఏవైనా మనం చెయ్యొచ్చు అనమాట. ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు ఎర్రటి వాటితో చెయ్యండి. ఆ రోజు చక్కెర పొంగలి నైవేద్యం పెడితే చాలా మంచిది. లలిత సహస్రనామాలు చదివితే ఇంకా మంచిది. ఆ రోజు ఓం శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి నమః అని చదివితే ఇంకా మంచిది. మనం ఈ లలితాదేవి పూజ చేయడం వల్ల మనకి అఖండ కీర్తి అనేది కలుగుతుంది అనమాట. ఆ రోజు మనం ఈ లలితాదేవి ఇలాంటి పుస్తకాలు ఉంటాయి కదా, ఆ పుస్తకాలన్నవి మనం ఎవరికైనా ఇస్తే ఇంకా మంచిది. మనకి ఐదో ఐదో అవతారం మహాచండీదేవి అవతారం అనమాట. ఆ రోజు అమ్మవారు పసుపు లేదా బంగారు రంగు చీరతోని దర్శనమిస్తారు. మనం ఆ రోజు పసుపు రంగు పువ్వులతోని పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి కట్టె పొంగల్ నైవేద్యం చేసిన చలివిడి కానీ వడపప్పు కానీ నైవేద్యం పెట్టచ్చు. మహాచండీ స్తోత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ మనం చదవచ్చు అనమాట. ఈ పూజ చేయడం వల్ల మనకి శత్రుపీడ అనేది మనకి తొలగిపోద్ది. అప్పుడు మనం బ్రాహ్మణులకి స్వయంపాక దానం కానీ దక్షిణ తాంబూలాలు మనకి ఎంత కలిగితే అంత దక్షిణ తాంబూలాలు ఇస్తే చాలా మంచిదనమాట. అవతారం మహాలక్ష్మీదేవి అవతారం. ఆ రోజు మనకి అమ్మవారు గులాబీ రంగు చీరతోని దర్శనమిస్తారు. ఆ రోజు మనం తామర పువ్వులు కానీ కలవ పువ్వులు కానీ గులాబీలు కానీ ఎర్రటి పువ్వులతోని ఏ పువ్వులతోనైనా మనం అమ్మవారికి పూజ చేయొచ్చు. అమ్మవారికి తెలుపు అంటే ఇష్టం కాబట్టి పాలన్నం అంటే క్షీరాన్నం పెడితే చాలా మంచిది. పూర్ణం బూరెలైనా రవ్వ కేసరి అవైనా మంచిదనమాట. ఆ రోజు లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ ఏవైనా చదువుకోవచ్చు. మీకు అష్టోత్తరం రాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని చదవడం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది. లేని వారికి సహాయం చేస్తే మంచిదనమాట. మనకి ఏడో అవతారం సరస్వతీదేవి అవతారం. ఆ రోజు పిల్లలతోని అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిదనమాట. పిల్లలతోని సరస్వతీదేవికి పూజ చేయిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఆ రోజు తెలుపు రంగు చీరలోని దర్శనం ఇస్తారు మనకి. మనం అమ్మవారికి తెల్లని పువ్వులు ఏ పువ్వులున్నా తెలుపువి పూజ చేస్తే చాలా మంచిది. మారేడు దళాలు కానీ అలాంటివి చేసినా కూడా అమ్మవారికి ఇష్టమే. ఆ రోజు మనం అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం కానీ పాయసాన్నం కానీ పెడితే చాలా మంచిది. అమ్మవారి స్తోత్రాలు సరస్వతి అష్టోత్తరాలు చదివితే మంచిదే. ఆ సరస్వతి అష్టోత్తరం రాని వాళ్ళు ఓం సరస్వతి దేవియే నమః అని చదివితే ఇంకా మంచిది. ఆ రోజు పిల్లలకి లేని మనం ఆ పూజ చేయడం వల్ల మనకి విద్యా ప్రాప్తి అనేది కలుగుతుంది. సరస్వతీదేవి పూజ కదా. ఆ రోజు మనకి కలిగితే పుస్తకాలు కానీ పెన్నులు కానీ పలకలు కానీ అలాంటివి పిల్లలకి దానం చేయడం చాలా మంచిదనమాట. ఎనిమిదో అవతారం దుర్గాదేవి అవతారం. ఆ రోజు కూడా అమ్మవారు ఎరుపు రంగు చీరలోని మనకి దర్శనం ఇస్తారు. ఎర్రని పువ్వులతోని పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. మందార పువ్వులన్నా కలవ పువ్వులన్నా ఇంకా ఇష్టం. ఆ రోజు అమ్మవారికి పులగం చేస్తే ఇంకా ఇష్టం నైవేద్యం. కదంబం కానీ పులగం కానీ చేస్తారు. తర్వాత దుర్గాదేవి స్తోత్రాలు చదివితే అమ్మవారికి చాలా ఇష్టం. ఆ స్తోత్రాలు కూడా చదవచ్చు. అవేవి రానివారు ఓం దు దుర్గాయ నమః అని చదివితే ఇంకా మంచిది. ఈ దుర్గాదేవి పూజ చేయడం వల్ల మనం శత్రువులపై విజయం సాధిస్తాము. ఆ రోజు మనకి మన దగ్గర ఉంటే ఎర్రటి చీర మనం ఎవరైనా ముత్తైదువులకు కానీ ఎవరికైనా మీ ఇష్టం ఇచ్చారనుకోండి, ఎర్రటి చీర దానం చేయడం వల్ల మనకు చాలా మంచిదనమాట. అవతారం మహిషాసుర మర్దిని అనమాట. ఆ మహిషాసుర మర్దిని దేవి ఈ ఆ రోజు ఆ తల్లి ఏమో కాఫీ రంగు చీరలో కానీ నీలి రంగు చీరలో కానీ మనకి దర్శనం ఇస్తుంది. ఆ రోజు మన దగ్గర ఉంటే నల్ల కలవలు కానీ శంఖం పువ్వులు అంటాం కదా, శంఖం పువ్వులతో పూజ చేస్తే తల్లికి చాలా ఇష్టం అనమాట. ఆ రోజు మనం ఆ తల్లికి నైవేద్యంగా చింతపండు పులిహోర కానీ గారెలు కానీ వడపప్పు పానకం ఇలా చేస్తే తల్లికి చాలా ఇష్టం. మనం మహిషాసుర మర్దిని స్తోత్రాలు చదువుకుంటే ఆ రోజు మంచిది. ఆ స్తోత్రం రానివారు ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవియే నమః అని చదివితే మంచిది. ఈ పూజ చేయడం వల్ల మనకి ధైర్యం విజయం వస్తాయి అన్నమాట. ఆ రోజు మనకి ఆ పూజ చేసాక మీకు కలిగితే స్వయంపాక దానం బ్రాహ్మణులకి ఇస్తే ఇంకా మంచిది. మనకి ద శనివారం దసరా దసరా రోజు రాజరాజేశ్వరి అవ అవతారం వస్తుంది అనమాట. అమ్మవారు ఆకుపచ్చ చీర చీరతోనే మనకి దర్శనం ఇస్తారు. ఎర్రని పువ్వులన్నా ఆ రోజు మనం తల్లికి మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చేయొచ్చు అనమాట. సుగంధ పరిమితమైన పువ్వులు అన్ని సువాసన వచ్చే పువ్వులతోని అమ్మవారికి పూజ చేయొచ్చు. ఆ రోజు అమ్మవారికి నైవేద్యంగా శాకాన్నం పెట్టచ్చు. మహానైవేద్యం మహానైవేద్యం అంటే ఈ తొమ్మిది రోజులు మనం అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టామో మనకు కలిగితే అన్ని నైవేద్యాలు కూడా ఆ రోజు దసరా రోజు పెట్టుకోవచ్చు అనమాట. పెట్టి మనం రా ఆ రోజు రాజరాజేశ్వరి అష్టకం చదివితే చాలా మంచిది. ఆ పూజ చేయడం వల్ల మనకి శక్తి సౌభాగ్యాలు అనేవి లభిస్తాయి. ఆ రోజు మన దగ్గర ఉంటే పూలమాలలు కూడా మనం దానం చేయొచ్చు. ఆ రోజు మనం చదవలసిన స్తోత్రం ఏంటంటే ఓం శ్రీ రాజరాజేశ్వరి మాతయే నమః అని చదివితే చాలా మంచిదనమాట. నవరాత్రులు అనేవి ఇంక పూర్తి అయిపోయినట్టే.